Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో ఆ స్పెషల్ గెస్ట్ ఎవరంటే, సో agent movie చూసారు కదా, ఎంత అది ఎలా అనిపించిందో మీకు తెలుసు. దాంట్లో అఖిల్ చిన్నప్పుడు క్యారెక్టర్ వేసిన అబ్బాయి మనతో పాటు ఉన్నారు. చాలా అయితే చాలా జోస్ అండ్ ఉన్న ఎనర్జెటిక్గా ఉన్నారు. సో ఈ మూవీ గురించి, ఫర్దర్ ప్రాజెక్టుల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. Okay, hi.
Hi అన్న, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Yeah, how are you తమ్ముడు? సూపర్. రీసెంట్లీ చూసాము మొన్న మూవీ.
ఆ, నచ్చిందా?
సో నీ క్యారెక్టర్ నచ్చింది.
Thank you.
So ఓవరాల్గా సినిమా నీకు ఎలా అనిపించింది?
పబ్లిక్ది కూడా యావరేజ్ టాక్, ఇంకొంచెం బాగు బా నాకైతే బాగానే అనిపించింది సినిమా.
సో మాకైతే ఇంకొంచెం బాగుంటే, అంటే అఖిల్తో ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదని అనిపించింది మాకైతే. సో రైట్, అఖిల్తో నువ్వు వర్క్ చేసావు. సో అఖిల్ చిన్నప్పుడు క్యారెక్టర్. సో అఖిల్ అంటేనే చాలామంది అమ్మాయిలకి హార్ట్ బ్రేక్ అంట. మరి చిన్నప్పుడు క్యారెక్టర్ ఎంచాలంటే క్యూట్ అండ్ స్వీట్గా ఉండాలి. సో అఫ్కోర్స్ నువ్వు కూడా అలాగే ఉన్నావు. ఎలా అనిపించింది నీకు?
నాకు ఫస్ట్ కొంచెం టెన్షన్ వేసింది, దాని తర్వాత అలవాటు అయిపోయింది. అంటే సురేందర్ రెడ్డి గారు కదా పెద్ద డైరెక్టర్, ఆయన ముందు ఫస్ట్ యాక్టింగ్ చేయాలంటే కొంచెం గుండె కొట్టుకునేది దడ్డ దడ్డ.
Okay okay.
అలాగా కొంచెం ఫస్ట్ ఫస్ట్ భయపడాను. దాని తర్వాత అమ్మ పక్కకు తీసుకెళ్ళి ఇలా కాదు నాన్న భయపడకూడదు అని చెప్పింది. దాని తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది.
అండ్ సురేందర్ రెడ్డి గారు పెద్ద వ్యక్తే, అండ్ అందులో హీరో అంతకన్నా పెద్ద.
మమ్ముట్టి గారు కూడా ఉన్నారు.
సో వాళ్ళందరూ అంతకన్నా పెద్ద వ్యక్తులే. సో అలాంటి వాళ్ళతో నువ్వు ఏం నేర్చుకున్నావు వాళ్ళ దగ్గర నుండి?
అంటే ప్రతిదానికి కోప్పడకూడదు, పేషెన్స్ ఉండాలి, ఇంకా పేషెన్స్ ఉండాలి, ఇష్టం వచ్చినట్టు కూర్చోకూడదు. మమ్ముట్టి గారు చూసినట్టే చేశాను. అంటే మమ్ముట్టి గారిని సెట్లో అబ్జర్వ్ చేశాను. అండ్ రిలాక్స్ అయిపోరు, ఇక్కడ ప్లెజెంట్గా నీట్గా కూర్చుంటారు.
ఓకే, సో ఆయన దగ్గర నుండి అది నేర్చుకున్నావా? మరి మీ అఖిల్ అన్నయ్య దగ్గర నుండి?
అఖిల్ అన్న నేను అంత అంత కలవలే కదా, చిన్నప్పుడు హీరో కాబట్టి అందుకే.
ఓకే. సో సెట్లో ఎక్కడికి వెళ్ళలేదా? క్యారవాన్లో ఒకసారి కలిసినట్టున్నావు కదా
అది ఒక్క ముందు మిస్టర్ మజ్నులో
అంతకుముందా? సో ఈ ఈ మూవీ తర్వాత ఎక్కడ కనిపించలే?
నాకు నేను కలవలేదు అన్నది.
సో మొత్తం ఓవరాల్గా సినిమా మొత్తం చూసుకుంటే టూ ఇయర్స్ కదా రన్ అయింది. సో నీ మూవీ వస్తుంది అన్నప్పుడు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా, సో ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది నేను థియేటర్కి వెళ్ళి చూడాలి అని. సో ఫస్ట్ డే సెకండ్ షోకి వెళ్ళా, ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్ళా నేను,
ఫస్ట్ డే సెకండ్ షోకి వెళ్ళిపోయా. అంటే సీట్లు మంచిగా దొరకలేదు.
అంతే అంట. సో ఎలా అనిపించింది నీకంటే? ఆ ఎగ్జైట్మెంట్ అందరిలో ఉంటుంది కదా.
ఎగ్జైట్మెంట్ అయితే నాలో అందరు నార్మల్ జనాల్లో ఉన్న కంటే ఇంకా ఎక్కువ ఉంది. ఎందుకంటే నేను అఖిల్ గారు చిన్నప్పుడు చేశా కదా, సో కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది.
అవును. యా, మిస్టర్ మజ్ను కూడా చిన్నప్పుడు క్యారెక్టరేనా?
కాదు కాదు, అందులో మెయిన్ ఫ్యామిలీ కిడ్.
సో అదే ఎలా అనిపించింది?
అందులో అఖిల్ గారు నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్న షార్ట్ అయిపోగానే నేను నుంచోవాలి. నిజంగా అయితే అఖిల్ గారు నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు, నాతో మాట్లాడారు చాలా సినిమా.
ఆయన ఓడిలో కూర్చొని పెట్టుకున్నారు.
అదే అదే సారీ సారీ <laughs>
ఓకే, సో నీ ఒళ్ళో కూర్చుకుంటే కొంచెం కిందకి వెళ్ళిపోతాం మనం. సో అఖిల్ అన్నకి అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెంట్ అనిపించిందా? ఏమనిపించింది?
గడ్డం పెంచారు, జుట్టు పెంచారు,
హెయిర్ పట్టించాడు, సిక్స్ ప్యాక్ చేశాడు. అలా కాదు, యాక్టింగ్లో ఏమైనా డిఫరెంట్గా అనిపించిందా?
యాటిట్యూడ్ తెచ్చుకో ఇంకా నేర్చుకున్నారు. ఈసారి ఈ సినిమాలో సూపర్ యాక్టింగ్ చేశారు సార్.
సో అఖిల్ అన్న ఎక్కువగా లవర్ బాయ్కి ఎక్కువ యాక్సెప్ట్ చేస్తారు కదా,
కానీ సార్ నాకు ఈ క్యారెక్టర్ కూడా నచ్చింది, వైల్డ్ అనే క్యారెక్టర్.
నచ్చిందా? సో ఈ మూవీ ముందు చాలామంది అనుకున్నారు కదా, చాలా అంటే హిట్ అవుతుంది, భారీ హిట్ అవుతుంది అనేసి అనుకున్నారు కదా. సో నువ్వు కూడా
ధ్రువ లాగుంటుందేమో అనుకున్నా, ధ్రువ లాగుంటుందేమో అనుకున్నా.
ధ్రువలా ఉంటుంది అనుకున్నాను. ట్రైలర్ చూసి మేము కూడా అలాగే అనుకున్నాం. బట్ సాంగ్స్ అయితే బాగున్నాయి కదా. నీకు నీకే సాంగ్ బాగా ఇష్టం?
సాంగ్స్ రామ పోయి కృష్ణ వచ్చి బాధే పోయి హ్యాపీ వచ్చిందా అది.
Okay super. అదే కదా గోవిందా గోవిందా అనేది. ఏజెంట్ మూవీకి నువ్వు ఆడిషన్ ఏమైనా ఇచ్చావా?
ఇచ్చాను.
సో ఏ ఏమి ఇచ్చావు ఆడిషన్లో?
ఈ మూవీలో చూసినట్టు బాంబ్ బ్లాస్ట్ సీన్కి అలాంటి డైలాగే ఇలాంటిది సిమిలర్ది ఇచ్చారు. ఆ సిచ్యువేషన్ చేయమన్నారు. దాని తర్వాత మళ్ళీ సెకండ్ టైం పిలిచారు ఆడిషన్కి. అప్పుడు కొంచెం ఇది మ్యాజిక్ లాగా చేయమన్నారు, చేశాను. థర్డ్ టైం సురేందర్ రెడ్డి గారు చూసి ఏంట్రా నీకు ఇంత పొట్టు ఉందన్నారు. అప్పుడు తగ్గించవచ్చు కదా నువ్వు అసలు యాక్టర్వేనా అవన్నీ అన్నారు. అప్పటి నుంచి కొంచెం ఫుడ్ తగ్గించా.
అప్పటి నుండి కరెక్ట్గా డైట్ చేస్తున్నావా? సో అలా కాదు, ఇప్పుడు ఆడిషన్లో ఏమి ఇచ్చారు నీకు డైలాగు?
ఈ బాంబ్ బ్లాస్ట్ అయ్యింది, నీ ఫ్రెండ్స్ అందరు చనిపోయారు, మమ్ముట్టి గారు వచ్చి నీకు ఇలాంటి ప్రౌడ్ డైలాగ్ చెప్తాను అన్ని అఖిల్ చిన్నప్పుడు అంతా చెప్పేశారు.
క్యారెక్టర్ ముందే చెప్పేశారా మమ్ముట్టి గారని?
దాని తర్వాత చేయమన్నారు, ఆడిషన్ చేయమన్నారు. సెకండ్ టైం థర్డ్ టైం పిలిచిన తర్వాత ఆ నెక్స్ట్ డే కాల్ వచ్చింది, సెలెక్ట్ అయ్యారండి అని.
సో అక్కడికి వెళ్ళి చేసేసావా?
ఫస్ట్ ఫస్ట్ భయం వేసాను నిజంగా అయితే అన్న.
షాక్ అయ్యి ఉంటారు తర్వాత, ఎంత భయం వేసినా ఎలా చేసేసాడు అని.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.